తల్లి ప్రేమ, పాలు తన బిడ్డకు పాలు ఇస్తుంది చూడండి. మూగ జీవులకు ఉన్న ప్రేమ మనకు కూడా ఉండాలి. తన దూడ కోడే ఎంతో పెద్దదైనా కానీ ఇంకా పాలు ఇస్తూనే ఉన్నది. ఆవు ఎలా ఉంది చూస్తున్నారు కదా, పాలు చీకుతున్నది ఇంకా చూడండి, పాలు చీకుతూనే ఉన్నది. తను తల్లి ప్రేమ బంధము, పాల బంధము. ఆవులు పాలు చీకుతున్నది చూస్తున్నారు కదా. తన పొదుగు ద్వారా పాలను ఎలా తన కడుపు నింపుకుంటుంది, తన తల్లి ద్వారా పాలను సేకరించుకుంటూ తన కడుపు నింపుకుంటున్నది. చూస్తున్నారు కదా, చూడండి ఎలా చీకుతుంది చూడండి, ఎలా చీకుతుంది చూడండి. చూస్తున్నారు కదా, కోడె దూడ, ఆవుకు కోడె తన ముద్దు బిడ్డతో ప్రేమ పంచుకుంటుంది, పాలు ఇస్తుంది. చూస్తున్నారు కదా, తల్లి ప్రేమ చాలా గొప్పదైన ప్రేమ, తల్లి ప్రేమ చాలా గొప్పైన ప్రేమ, అద్భుతంగా ఉంది. నా ఛానల్ చూడండి, సబ్స్క్రైబ్ చేయండి. పాలు చీకడం అయిపోయింది. తను మూతి నాకుతూ మళ్ళీ మొదలుపెట్టింది. ఇటు చూడడం జరిగింది. మళ్ళీ తన పాలును తీసుకోవడానికి మళ్ళీ పాలు చీకడానికి మొదలుపెట్టింది. Okay okay sir, ऐसा पकड़ो, मैं इधर जरा खड़े थी, मेरे साथ भी आ जाओ.
आ गया मैं। अच्छा है ना?
अच्छा।
ठीक है, ఓకే.